మన తెలుగు సినిమాల్లో సిక్స్టీస్ నుండి లేటెస్ట్ రెండు వేల ఇరవై ఆరు వరకు బెస్ట్ కమెడియన్స్ అంటే టక్కున రాజాబాబు, పద్మనాభం, అల్లు రామలింగయ్య, రేలంగి, బ్రహ్మానందం, ఎంఎస్ నారాయణ, రాజేంద్ర ప్రసాద్, సునీల్, అలీ, బాబు మోహన్, కోట శ్రీనివాసరావు, వెన్నెల కిషోర్, వేణుమాధవ్ ఇలా చాలా నేమ్స్ వినిపిస్తాయి. మరి ఇప్పుడు లేటెస్ట్ గా ఎవరు ఉన్నారు? అరే సత్య డామినేట్ చేస్తున్నాడు కదా సినిమాల్లో అనిపిస్తుంది. అందుకే సత్యకి ఇప్పుడు గోల్డెన్ డేస్ అన్నమాట. కథ ఎలా ఉన్నా, సీన్ ఎంత బలహీనంగా ఉన్నా కమెడియన్స్ ప్రెజెన్స్ సినిమాను మోసుకెళ్లిన సందర్భాలు వందలు కాదు వేలల్లో ఉన్నాయి. కానీ నేటి తరం టాలీవుడ్ లో ఆ వాతావరణం కనిపించడం లేదు అన్నది కఠినమైన నిజం. ఇలాంటి పరిస్థితుల్లో కూడా తన ప్రత్యేకమైన టైమింగ్ తో ప్రేక్షకులను నవ్వించగలిగే నటులు కొందరే. అందులో సత్య లాంటి కమెడియన్లు తమ ఉనికిని గట్టిగా చాటుకోవడం దర్శకులకు నిజంగా పెద్ద ప్లస్ అవుతుంది. ఈ సంక్రాంతికి విడుదలైన మూడు సినిమాల్లో సత్య ఉండడం గమనార్హం. రాజాసాబ్లో అతనికి పెద్ద స్కోప్ లేకపోయినా దొరికిన స్పేస్ లోనే నవ్వించే ప్రయత్నం బాగానే వర్కౌట్ అయింది. టైటిల్ కార్డు మొదలయ్యేదే సత్యతో అన్న విషయం అతని ప్రాధాన్యాన్ని చెబుతుంది. భర్త మహాశయులకు విజ్ఞప్తి సన్నివేశాల్లో ఆషికా రంగనాథ్కు అసిస్టెంట్ గా అతి వినయంతో చేసే హంగామా మంచి కామెడీ పండించింది. నారీ నారీ నడుమ మురారిలో ఆటో డ్రైవర్ పాత్ర నిడివి తక్కువైనా నరేష్ తో పోటీ పడి కొన్ని సీన్లలో నిజంగా హిలేరియస్ గా నిలిచాడు. ఇక ఇవాళ రిలీజ్ చేసిన కొరియన్ కనకరాజు టీజర్ ను హీరో వరుణ్ తేజ్ కంటే ముందే సత్యతో ఓపెన్ చేయడం మేకర్స్ అతనికి ఇస్తున్న విలువకు స్పష్టమైన ఉదాహరణ. ఇంతేకాదు, జెట్లీ టైటిల్ తో ఏకంగా ఒక కామెడీ యాక్షన్ మూవీలో హీరోగా కూడా మారుతున్నాడు సత్య. అతని పేరు మీదే బిజినెస్ జరిగే స్థాయికి చేరుకోవడం చిన్న విషయం కాదు. గతంలో వివాహ భోజనంలో లీడ్ రోల్ చేసినా అది డైరెక్ట్ ఓటీటీ రిలీజ్ కావడంతో థియేటర్ ఆడియన్స్ కు పూర్తిగా రీచ్ కాలేదు. కానీ జెట్లీ విషయంలో మాత్రం మేకర్స్ గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు. షూటింగ్ స్టేజ్ నుండే పబ్లిసిటీ మొదలైంది. చెప్పాలంటే కొంచెం అతిశయోక్తిలా అనిపించొచ్చు, కానీ సరైన ఫోకస్, కరెక్ట్ సినిమాలు పడితే సత్య కూడా బ్రహ్మానందం, ఎంఎస్ నారాయణ లాంటి ప్రామిసింగ్ కామెడీ ఆర్టిస్ట్ గా ఎదిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా అనిల్ రావిపూడి లాంటి దర్శకుల చేతిలో పడితే అతని టాలెంట్ మరింత మెరుగుపడేది. ఆ కోణంలో చూస్తే మనశంకర వరప్రసాద్ గారు లాంటి సినిమాను మిస్ అవ్వడం మాత్రం సత్యకు చిన్న లోటే అనిపిస్తుంది.